Welcome to Prajakshetram. Pawan Kalyan గారు హీరోగా నటించిన సూపర్ హిట్ సినిమా అత్తారింటికి దారేదిలో ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడే అంటూ వచ్చే డైలాగ్ ఎంత ఫేమస్ అయిందో తెలిసిందే కదా. అయితే ఇదే సూత్రం రాజకీయాల్లోనూ వర్తిస్తుంది. పవన్ కళ్యాణ్ గారిని తీసుకుంటే టీడీపీతో పొత్తు ప్రకటన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని ఎంత రెచ్చగొట్టాలని చూసినా పొత్తుపై, సీట్ల సర్దుబాటుపై, ముఖ్యమంత్రి పదవిపై ఎన్ని రకాలుగా జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారిని తగ్గిస్తున్నా ఆయన ఎక్కడా సహనాన్ని కోల్పోకుండా పొత్తుకు ఇబ్బందులు రాకుండా ఉండడానికి తగ్గి ఉన్నారు. అదే సమయంలో టీడీపీని గమనిస్తే రాజకీయ పార్టీగా కాస్త తగ్గి ఉండాల్సిన కొన్ని అంశాల్లో దూకుడు ప్రదర్శిస్తూ నష్టాన్ని ఆహ్వానిస్తుంది. మొదటిది sharmila గారి వ్యవహారం అయితే మరొకటి Jr.NTR గారి వ్యవహారం. అన్నా చెల్లి మధ్య స్పర్ధలు చెరోదారిలో రాజకీయం చేయడాన్ని కొంతమేర టీడీపీ రాజకీయంగా ఉపయోగించుకోవాలనుకుంటే సరే గాని sharmila గారికి మితిమీరిన మద్దతు టీడీపీ ఇస్తున్నట్టు ప్రవర్తిస్తే టీడీపీకే నష్టం. అందులోనూ sharmila గారు టీడీపీకి చంద్రబాబు గారికి మద్దతుగా ఉంటారని అనుకోవడం ఇంకా పొరపాటే అవుతుంది. వైసీపీ వ్యతిరేక ఓటును sharmila గారు చీల్చే అవకాశం ఉన్నప్పుడు sharmila గారి వెనుక టీడీపీ ఉందనే భావన బలపడకుండా sharmila గారి విషయంలో టీడీపీ కాస్త పట్టి పట్టనట్టు ఉంటే బాగుంటుంది. అయితే sharmila గారిని వెనకేసుకురావడంలో టీడీపీ ఎక్కడా తగ్గేలా లేదు. టీడీపీ Jr.NTR గారి మధ్య అగాధం రోజురోజుకు పెరుగుతూనే ఉంది. Jr.NTR గారు రాజకీయాలకు దూరంగా ఉంటూ తన సినిమాలతో బిజీగా గడుపుతున్నారు. టీడీపీకి అనుకూలంగా కానీ వ్యతిరేకంగా కానీ ఎక్కడా మాట్లాడిన సందర్భాలు లేవు. అయితే అప్పుడప్పుడు టీడీపీ సభల్లో ఎన్టీఆర్ అభిమానుల పేరుతో కొందరు హడావిడి చేయడం జరుగుతూనే ఉంది. దానికి Jr.NTR గారికి నేరుగా సంబంధం ఉందని చెప్పడం కష్టం. బాలకృష్ణ గారితో సహా టీడీపీ అగ్రనాయకత్వం Jr.NTR గారి పట్ల అసహనాన్ని పెంచుకుంటూ ఆయన ఫ్లెక్సీలను సైతం సహించేటట్టు లేదు. అయితే Jr.NTR టీడీపీకి అవసరం లేదనుకుంటున్నారో, భవిష్యత్తులో ఆయన వల్ల టీడీపీకి ప్రమాదం ఉందని భావిస్తున్నారో తెలియదు కానీ టీడీపీ మాత్రం Jr.NTR గారి విషయంలో అనవసరంగా రచ్చ చేసుకుంటుంది. కొన్ని మీడియా ఛానళ్లలో జూనియర్ జాగ్రత్త అని ఒకరంటే అసాంఘిక శక్తులతో Jr.NTR చేతులు కలిపాడని మరొకరు అంటారు. వీటి వెనక ఉద్దేశం ఏంటో ఖచ్చితంగా తెలియకపోయినా ఈ వ్యవహారం అంతా టీడీపీకే నష్టం తప్ప Jr.NTR గారికి పోయేదేమీ లేదు. Jr.NTR గారి అవసరం టీడీపీకి లేదనుకుంటే టీడీపీకి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధం లేదని ఎవరో ఒకరి చేత చెప్పిస్తే సరిపోతుంది కదా. టీడీపీ సభల్లో ఎన్టీఆర్ అభిమానుల పేరుతో చేసే అల్లరి, ఏర్పాటు చేస్తున్న ఫ్లెక్సీలు, వాటిని చూసి టీడీపీ నేతలు విసుగు చెందడం ఉండదు. అలా లేని పక్షంలో ఇకనైనా Jr.NTR గారి విషయంలో టీడీపీ కాస్త సంయమనం పాటిస్తే మంచిది. ఇలాగే కొనసాగితే Jr.NTR గారి అభిమానులు టీడీపీకి దూరం కావడం, టీడీపీకి నష్టం జరగడం గ్యారంటీ.